చిత్తూరు టీడీపీ అభ్యర్థి గురూజాల జగన్ మోహన్ తన నామినేషన్ పత్రాన్ని ఇవాళ చిత్తూరు కలెక్టరేట్లో సమర్పించారు.
ఉండు, అటే ఉండు, అటే ఉండు, ఆ, ఉండు, ఉండు. ఒక సెకండ్ ఆగనా, ఆగనా.
ఒక సెకండ్, ఒక సెకండ్.
మీ- మీకోసం రెండు గంటల సేపు ఉన్నాం కదా.
సరే అబ్బా, ఇప్పుడు కూడా మేము ఒప్పుకుంటున్నాం కదబ్బా. ఓకేనా? Okay okay Jagananna.
Okay, thank you.
Shyam Shyam.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదవ తేదీ మంచి దినమని ఈరోజు ఒక రెండు సెట్ నామినేషన్ సింపుల్గా వచ్చి వేయడం జరిగింది. చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొద్ది సమయం పట్టింది కాబట్టి ఇప్పుడే పూర్తి చేసుకొని బయటకు రావడం జరిగింది.
పూర్తి స్థాయిలో ఎప్పుడు వేస్తారు?
పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు పదకొండు గంటలకి, ఇరవై నాలుగో తేదీ పదకొండు గంటలకి. సో అందరూ ప్రజల్ని కోరుకునేది తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా చిత్తూరు ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అంటే ఈ పొద్దున్నే పొద్దున్నే ర్యాలీ చేశారు కదా భారీగా, దాన్ని బట్టి
జై తెలుగుదేశం.
మేమే
వైసీపీ వైసీపీ వాళ్ళు ర్యాలీ చేశారు.
సో వాళ్ళ రైట్స్ వాళ్ళు ఏమన్నా చేస్తారు, దాన్ని మనం నో కామెంట్.